లక్ష్మీనారాయణ గారు మీరు చెప్పండి, కేంద్రంలో ఆరేళ్ళుగా కూడా కేంద్ర మంత్రిగా ఉన్న మరి కిషన్ రెడ్డి గారు తెలంగాణ
ఇప్పుడు గత రెండు వేల పద్నాలుగు నుంచి ఏ స్టేట్లో అయినా సరే, ఏ స్కీమ్ అయినా సరే sixty to eighty four percent కేంద్ర నిధులతోనే అమలవుతున్న స్కీమ్స్ అన్నీ కూడా ఏ స్కీమ్ అయినా సరే వీళ్ళు చెప్పండి. కిషన్ రెడ్డి గారు తెలంగాణ బీజేపీ పార్టీకి తెలంగాణకు అన్యాయం చేస్తుందన్నది ఎలా మాట్లాడుతున్నారో అర్థం కాలేదు. ఎన్ని రకాలైన నిధులు ఏ పసుపు బోర్డు ఇవ్వడం జరిగింది, రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఇవ్వడం జరిగింది, సికింద్రాబాద్ కానీ చర్లపల్లి కానీ ఎన్ని రైల్వే స్టేషన్స్ ఎట్లా అభివృద్ధి చెందుతున్నాయి, రోడ్స్ కానీ మరి ములుగు అక్కడ మన సమ్మక్క సారమ్మక్క యూనివర్సిటీ కానీ ఎనిమిది వందల కోట్లతో కానీ ప్రతిదీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఈ రోజు తెలంగాణలో కానీ ఓన్లీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరిగేటప్పటికి అన్ని రకాలుగా పెరుగుతాయి. మీరు గత సంవత్సరాలుగా చేయలేదంతా కూడా మేము పది సంవత్సరాలు చేసాం. కిషన్ రెడ్డి గారు ప్రతి అనువు ఏది తెలంగాణ నుంచి ఏ ఫైల్ వెళ్ళినా సరే ఇమీడియట్ గా క్లియర్ చేసి దాన్ని పట్టు రావడానికి ట్రై చేస్తున్నారు. అందుచేతే కదండి మనం ఇంత డెఫినెట్ గా మేము ఎట్టి పరిస్థితుల్లో జూబ్లీహిల్స్ లో గెలుస్తుంది. అలాగే మేము గత జిహెచ్ఎంసీలకు నలభై ఎనిమిది సీట్లు గెలిచాం, అప్పుడు కాంగ్రెస్ ఏమీ గెలలేదు కదా ఎక్కడా కూడా. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళు చెప్పేదాన్ని కాగితాల మీద రాసుకుంటున్నారు తప్ప ప్రతి పథకం, ప్రతి స్కీము, ప్రతి డబ్బు కూడా కేంద్ర నిధులతో మేము వెచ్చించి చేయటం జరుగుతుంది. ఆ నవోదయ స్కూల్స్ ఎన్ని స్కూల్స్ వచ్చినాయి, ఎన్ని రకాలుగా మేము ఇచ్చేస్తున్నాము, అవన్నీ కూడా మీరు గతంలో చేసిన అభివృద్ధికి బీజేపీ టైంలో వచ్చిన పది పదకొండు సంవత్సరాల అభివృద్ధికి మీరు గమనించండి తేడా ఎంత ఇదిగా డెవలప్ చేసాం. అందుకనే మేము ధైర్యంగా వెళ్ళి ఓటాడుతున్నాము. ఈ రోజున ప్రతి పథకం కానీ ప్రతి పథకంలో కూడా ఎయిటీ పర్సెంట్ మా డబ్బులు ఉన్నాయి.
ఓకే,
మేము ఏం లేదని ఎలా చెప్తారు, ముప్పై పర్సెంట్ ఇస్తున్నారని ఎలా చెప్తారు?
ఓకే, హైదరాబాద్కి ఏం చేసిరంటే ఏం చెప్తారు లక్ష్మీనారాయణ గారు?
ఈ
బీజేపీ పార్టీ నుంచి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు.
హైదరాబాద్ ప్రతి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రతి దాంట్లో కూడా మా డబ్బులు వెళ్తున్నాయి. ఇప్పుడు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఎంత గొప్పగా చేస్తారు మీరు చెప్పండి.
Okay
చల్లపల్లి రైల్వే స్టేషన్ చేసాం కదా, అలాగే Amberpet bridge ఇచ్చాము, అమర్పేట బ్రిడ్జి ఇచ్చాము, తర్వాత ఉప్పల్ బ్రిడ్జి ఇచ్చాము.
okay Lakshminarayana one minute one minute one minute
ఇవన్నీ కూడా మన రీజనల్ రింగ్ రోడ్ అంతా కూడా దీంతోనే కదా, బీజేపీ ఫండ్స్ తోనే కదా, బీజేపీ ఆ మేము గట్టిగా కృషి చేయడం వల్ల కదా
చెప్పండి చెప్పండి
నీకు అర్థం
దాన్ని
one minute one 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 minute
కాకూడదా? ఆగండి.
సీఎం గారు కూడా
మీరు
అసలు తెలంగాణకి ఏం చేసి చెప్పండి అంటే మీ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్.
అంగీకరించింది.